నమస్తే, నేను మీ సతీష్. సీనియర్ ఐపీఎస్ అధికారి PSR Anjaneyulu దెబ్బకు మరో ఇద్దరు ఐపీఎస్ అధికారులు అరెస్ట్ కాబోతా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల్ని పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఎవరు ఆ ఇద్దరు ఐపీఎస్ అధికారులు? అసలు దీని వెనకాతలు ఉన్నటువంటి పూర్తి కథ ఏమిటి అనేటువంటిది ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, ఏదైతే ముంబై నటి కాదంబరి జత్వాని అరెస్టు వ్యవహారంలో అన్నీ తానే నడిపించారు అనేటువంటి అభియోగాలతోటి ఏపీ సిఐడి పోలీసులు పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్టు చేశారు. మరి ఆయన ఒక ఏడు గంటల పాటు విచారణ జరిపారు. అనంతరం మ్యాజిస్ట్రేట్ ముందర కూడా, న్యాయస్థానం ముందర కూడా హాజరుపరిచినటువంటి క్రమంలో ఆయన పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ న్యాయస్థానం కూడా ఆయన్ని రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ప్రాథమికంగా ఆయన్ని అరెస్టు చేసిన తదనంతరం జరిపినటువంటి ఆ ఏడు గంటల విచారణలో మరి ఏపీ సిఐడి పోలీసులకి PSR Anjaneyulu ఎక్కడా కూడా సహకారాన్ని అందించలేదు. కాబట్టి ముంబై నటి జత్వానికి సంబంధించినటువంటి ఈ కేసులో విచారణ పూర్తి కావాలన్నా, పూర్తి స్థాయి నివేదిక రావాలన్నా కూడా ఆయన్ని విచారించడం అవసరం. కాబట్టి ఆయన్ని ఒక వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వండి అంటూ ఏపీసీఐడి పోలీసులు న్యాయస్థానంలో ఒక పిటిషన్ని దాఖలు చేశారు. ఆ పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి న్యాయస్థానం కూడా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని మూడు రోజుల కస్టడీకి ఇచ్చేందుకు కూడా అనుమతించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో PSR Anjaneyulu మూడు రోజుల విచారణ కూడా పూర్తయింది. అయితే ఈ విచారణ ఏ రకంగా ప్రారంభమైంది, ఏ రకంగా విచారణ సాగింది అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే పూర్తి నాటకీయ పరిణామాల మధ్యనే ఈ విచారణ కూడా కొనసాగినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఏదైతే మూడు రోజుల కస్టడీలో భాగంగా మొదటి రోజు ఆయన్ని విచారణకు తీసుకెళ్లేందుకు సిఐడి పోలీసులు విజయవాడ సబ్ జైల్, ఆయన ఎక్కడైతే ఉంటా ఉన్నారో రిమాండ్ ఖైదీగా విజయవాడ సబ్ జైలు నుంచి ఆయన్ని తీసుకుని వైద్య పరీక్షల నిమిత్తం ఆయన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళడం, ఆయనకి హై బీపీ ఉంది అనేటువంటిది కూడా అక్కడ డాక్టర్లు, అక్కడ ఉన్నటువంటి వైద్యులు నిర్ధారించడంతో మొదటి రోజు మరి ఆయన్ని విచారణ చేయకుండా హై బీపీతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ సబ్ జైల్లోనే ఆయన్ని ఉంచినటువంటి పరిస్థితి, వెనక్కి పంపించేశారు. ఆయన్ని విచారణ మొదటి రోజు అయితే జరగనటువంటి పరిస్థితి నెలకొంది. ఇక రెండో రోజు విచారణ, రెండో రోజు ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించగా ఆయనకు అంతా నార్మల్గానే ఉంది. ఇప్పుడు విచారణకు ఆయన సరే తీసుకువెళ్ళొచ్చు అనేటువంటిది వైద్యుల నుంచి కూడా ఒక నివేదిక రావడంతో రెండో రోజు విచారణకు తీసుకెళ్లారు. మరి సిఐడి పోలీసులు తాము ఏదైతే గనక మరి ఏదైతే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నటువంటి, వాళ్ళు సిద్ధం చేసుకున్నటువంటి ఆ ప్రశ్నావళి ఉంటుందో మరి ఆ ప్రశ్నావళికి అనుగుణంగా పిఎస్ఆర్ ఆంజనేయులను విచారించడం ప్రారంభించారు. మరి నటి జత్వానీ కేసులో మరి ఏ రకంగా మీరు ఎందుకు అసలు ఆవిడని అరెస్టు వ్యవహారం మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరై చెప్తే మీరు ఈ రకంగా అరెస్టు చేయించేందుకు పూర్తి తతంగాన్ని నడిపారు. అలాగే విశాల్ గున్ని గారు ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ కావచ్చు, ఈ రకంగా అన్ని కోణాల్లో కూడా సిఐడి పోలీసులు విచారణ జరిపేందుకు శత విధాలా ప్రయత్నించినప్పటికీ మరి PSR Anjaneyulu సీనియర్ ఐపీఎస్ అధికారి కదా, తనకున్నటువంటి ఆ ఐపీఎస్ తెలివితేటలు, అలాగే తాను డీజీపీ ర్యాంక్ ఆ ర్యాంకులో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళంతా కూడా తనకి భయపడతారు అనుకుని మరి ఎక్కడా కూడా తనకున్నటువంటి ఆ ఐపీఎస్ తెలివితేటలతోటి విచారణకు సహకరించినటువంటి పరిస్థితులు లేవు. ఏ ప్రశ్న అడిగినా కూడా ఏమో నాకు తెలియదు, నేనేమి చెప్పలేదు, నేను కేవలం ఆ ఐపీఎస్ అధికారులతోటి అంటే విశాల్ గున్ని గారిని కావచ్చు లేదంటే కాంతిరాణా టాటాని మీరు ఎందుకు సీఎం కార్యాలయానికి పిలిపించుకున్నారు, ఆ రోజు మీరు ఈ వ్యవహారాన్ని వాళ్ళకి అప్పజెప్పిన మాట వాస్తవమే కదా అని చెప్పి పోలీసులు ప్రశ్నిస్తే, నాకు జత్వానీ ఎవరో తెలియదు, అసలు కుక్కల విద్యాసాగర్ని నేను ఎప్పుడూ కలవలేదు, అసలు నేను వాళ్ళని ఆ రోజున అక్కడికి పిలిపించుకుంది కూడా కేవలం ఏదైతే నిఘా విషయాలు అంటే తాను అప్పటికి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు కాబట్టి ఏదైతే ఎలా ఉంది నిఘా విషయాలు ఎలా ఉన్నాయనేటువంటి అంశాలు చర్చించడానికి మాత్రమే అక్కడికి పిలిపించాను తప్పితే ఈ జత్వానీ ఎవరు, ఈ కేసు ఏమిటి, అసలు దీంతో నాకు ఏమీ సంబంధం లేదు అని చెప్పేసి అని అదే సమాధానాలు, నాకు తెలియదు, నాకు గుర్తు లేదు, నాకు సంబంధం లేదు, ఏదైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏవైతే చెప్తా ఉన్నారో అవే సమాధానాలు చెప్పుకుంటూ రెండు రోజుల విచారణ పూర్తిగా కూడా అదే విధంగా తనకున్నటువంటి ఐపీఎస్ తెలివితేటలతోటి అంటే ఎలాగ విచారణకి సహకరించకుండా కాలయాపన చేయొచ్చు, కాలాన్ని ఎలా వెళ్ళబుచ్చచ్చు, ఆ సమయాలాపం చేస్తే గనక విచారణ సమయం ఆ కస్టడీ టైం ముగిసిపోతే తాను మళ్ళీ రిమాండ్ ఖైదీగా వెళ్ళిపోతాడు కాబట్టి ఈ రకంగా తనకున్నటువంటి అతి తెలివితేటలన్నీ కూడా ప్రదర్శించి ఎక్కడా కూడా విచారణకి సహకరించినటువంటి పరిస్థితులు లేవు. మొత్తానికి మూడు రోజులు న్యాయస్థానం అనుమతిచ్చినటువంటి కస్టడీ సమయం ముగిసిపోయినా కూడా మరి ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సిఐడి పోలీసులు అనుకున్న స్థాయిలో వాళ్ళు ఆశించినటువంటి సమాచారాన్ని అయితే గనక రాబట్టలేకపోయారు అనేటువంటిది కూడా వినిపిస్తున్నటువంటి వార్త. అయితే PSR Anjaneyulu విచారణ సమయంలో చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాలపైన డీజీపీ కూడా సీరియస్ అయ్యారు. కొంతమంది అధికారులపైన కూడా వేటు పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు డీజీపీ సీరియస్ అయ్యారు అనేటువంటిది చూస్తే వాస్తవానికి పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ప్రస్తుతం పోలీసులు మూడు రోజుల పాటు ఆయన్ని కస్టడీకి తీసుకున్నారు విచారణకి. మరి కస్టడీకి తీసుకుని ఏదైతే పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన దగ్గర ఫోన్ ఉండదు, ఆయన ఎవరితోటి కూడా ఫోన్ మాట్లాడేటువంటి అవకాశం ఉండదు. కానీ PSR Anjaneyulu మాత్రం కస్టడీలో ఉన్నటువంటి ఖైదీగా ఉంటూ ఆయన తమ కుటుంబ సభ్యులతోటి మరికొంతమంది వ్యక్తులతోటి కూడా ఆయన ఫోన్ మాట్లాడారు అనేటువంటి ఒక సమాచారం అయితే గనక బయటకు వచ్చింది. మరి ఆయన ఎవరెవరితోటి మాట్లాడారు, ఏం మాట్లాడారు అనేటువంటిది కూడా చూస్తే తనకి జైల్లో సౌకర్యంగా ఉండటం లేదు, అలాగే భోజనం కూడా తనకి ఇంటి నుంచి భోజనం తెప్పించుకునేటువంటి సౌకర్యం కల్పించాలి, జైల్లో కూడా తాను పడుకోవడానికి సౌకర్యవంతంగా ఉండేటువంటి బెడ్ని ఏర్పాటు చేయాలి, ఈ దిశగా న్యాయస్థానంలో ఒక పిటిషన్ కూడా దాఖలు చేయండి, తనకి హై బీపీ ఉండడం వల్ల తనకి ఆరోగ్యం కూడా కొంత సహకరించినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అంటూ ఈ విషయాలన్నీ కూడా తన కుటుంబ సభ్యులతోటి ఫోన్ ద్వారా పంచుకున్నట్లుగా PSR Anjaneyulu ఆయన ఫోన్ మాట్లాడి తమ కుటుంబ సభ్యులకి ఈ వ్యవహారాలన్నీ చెప్పినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అదే సమయంలో ఇంకొంతమంది వ్యక్తులతోటి కూడా ఆయన ఫోన్ మాట్లాడారట. మరి రిమాండ్ ఖైదీగా అందులోనూ పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి ఫోన్ మాట్లాడటం ఏమిటి, ఎవరు ఆ ఫోన్ ఇచ్చారు అంటే ఇప్పటికీ కూడా పోలీసుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి భయం అలాగే ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి బ్లాక్ షీప్స్ అంటే పాత వాసనలతోటి మెలుగుతున్నటువంటి వాళ్ళే ఇప్పటికీ ఉన్నారా? మొన్న గోరంట్ల మాధవ్ ఆయన అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా ఉంటే కస్టడీలో ఉన్నటువంటి సమయంలో ఆయన ఫోన్ మాట్లాడాడు. అంతకుముందు బోరుగడ్డ అనిల్ అతను ఇలాగే పోలీస్ స్టేషన్లో ఉంటూ ఏ రకంగా ఆయనకి బల్ల మీద పరుపు వేసి మరి ఆయనతోటి తన కుటుంబ సభ్యులు వచ్చి మాట్లాడుకునే విధంగా సౌకర్యాలు కల్పించి ఫోన్లు మాట్లాడుకునేటువంటి వెసులుబాటు కల్పించడం, పోలీసులపైన ఇప్పటికే ఏడాది నుంచి ఏడాది గడుస్తున్న కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా పాత వాసనలు వాళ్లలో తొలగలేదు అనేటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు తాజాగా PSR Anjaneyulu వ్యవహారంలో కూడా ఆయన ఫోన్ మాట్లాడారు అనేటువంటి వ్యవహారం పైన కూడా ఇదే విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి క్రమంలో మరి ఈ విషయం పైన రాష్ట్ర డీజీపీ కూడా మరి ఆయన దాకా ఈ సమాచారం వెళ్ళడంతో ఆయన సీరియస్ అయ్యారు. మరి ఫోన్ ఏ విధంగా మాట్లాడారు, ఎవరు ఫోన్ ఇచ్చారు అనేటువంటిది కూడా మరి ఆ సమయంలో ఉన్నటువంటి అధికారులపైన ఆయన సీరియస్ అయ్యి పూర్తి నివేదిక ఇవ్వాలి అని కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. అయితే పిఎస్ఆర్ ఆంజనేయులకి సిఐడి పోలీసులు ఎవరు ఫోన్ అందించలేదట. మరి ఆ ఫోన్ ఎలా మాట్లాడారు, ఎవరు ఫోన్ ద్వారా మాట్లాడారు అంటే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కస్టడీలోకి తీసుకున్నటువంటి సమయంలో ఆయన న్యాయవాది ఆయన వెంట ఉంటారు కదా, ఆ న్యాయవాది ఫోన్ నుంచి ఆయన తన కుటుంబ సభ్యులతో మాట్లాడారట. అయితే పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి ఫోన్ మాట్లాడడానికి వీలు లేదు. మరి ఆ విధంగా ఫోన్ మాట్లాడారు అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరించడం. కారణం ఏమిటి అంటే డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి అధికారి ఏమో మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి వస్తే మా మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాడో అని ఎక్కడో కింది స్థాయి ఉద్యోగులు కాస్త భయపడి ఉంటారు, లేదంటే కనుక పిఎస్ఆర్ ఆంజనేయులు గారి వ్యక్తులు ఎవరైనా అక్కడ ఉన్నారో మరి వాళ్ళు చూసి చూడనట్టుగా వ్యవహరించడం వల్లే PSR Anjaneyulu ఈ రకంగా ఫోన్ మాట్లాడేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి అనేటువంటిది కూడా తెలుస్తున్నటువంటి క్రమంలో మరి ఆ అధికారులపైనైతే చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి అన్నటువంటి సమాచారం కూడా అంతా ఉంది. అయితే ఇంకో పక్కన చూస్తే ఎక్కడా కూడా విచారణకి సహకరించినటువంటి వైనం పైన సిఐడి పోలీసులు కూడా మళ్ళీ న్యాయస్థానాన్ని ఆశ్రయించేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే మూడు రోజుల కస్టడీలో ఆయన ఎక్కడా విచారణకు సహకరించినటువంటి పరిస్థితులు లేవు. ఏమడిగినా కూడా నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నేను ఆ రోజున కేవలం వాళ్ళని ఇందుకోసం మాత్రమే పిలిచాను, నాకు జత్వానీ ఎవరో తెలియదు, నాకు కుక్కల విద్యాసాగర్ తోటి అసలు పరిచయం లేదు, ఈ రకంగా ఈ సమాధానాలు చెప్పడంతో పాటు అసలు ఈ కేసుతోటి నాకేం సంబంధం ఉంది, ఈ కేసుతోటి నాకేం సంబంధం ఉంది, విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా అది పూర్తి అవాస్తవం అంటూ వాదించుకుంటూ రావడం తప్పితే ఎక్కడా కూడా సిఐడి పోలీసులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకి PSR Anjaneyulu నుంచి ఒక్కటంటే ఒక్కటి కూడా సరైనటువంటి సమాచారం రావట్లేదు కాబట్టి రాలేదు కాబట్టి ఆయన్ని మళ్ళీ విచారించేందుకు ఆయన్ని వారం రోజుల పాటు మరొకసారి కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి పోలీసులు కూడా మరొకసారి న్యాయస్థానాన్ని ఆశ్రయించేటువంటి ఆలోచనలో ఉన్నారట. అయితే ఇదే క్రమంలో మరి నటి జత్వానీ కేసులో PSR Anjaneyulu ఆదేశానుసారం కీలకంగా వ్యవహరించినటువంటి మరో ఇద్దరు పోలీస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఒకరు ఆనాటి విజయవాడ కమిషనర్ Kanthi Rana Tata, మరొకరు Vishal Gunni IPS. వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే మరి PSR Anjaneyulu గారి ఆదేశానుసారం Kanthi Rana Tata గారి నేతృత్వంలో విశాల్ గున్ని అండ్ టీమ్ వీళ్ళే కదా వెళ్ళి కాదంబరి జత్వానీని, ఆమె వృద్ధ తల్లిదండ్రుల్ని కూడా అరెస్ట్ చేసినట్లుగా, అరెస్ట్ అని చెప్పి కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు ఆ రాష్ట్రం నుంచి ఇక్కడికి, ఎక్కడో ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. మరి ఈ వ్యవహారంలో ఏదైతే గనక కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి Kanthi Rana Tata అలాగే విశాల్ గున్ని వీరిద్దరినీ కూడా విచారణ చేసేందుకు సిఐడి పోలీసులు వాళ్ళకి నోటీసులు జారీ చేశారు. మరి ఏదైతే గనక ఇప్పటికే PSR Anjaneyulu అరెస్ట్ అయ్యి ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు, ఇప్పటికీ మూడు రోజులు కస్టడీలో ఆయన విచారణ చేశారు. అయితే పూర్తి స్థాయి సమాచారం పోలీసులు రాబట్టలేనప్పటికీ కొంత సమాచారం అయితే గనక ఆయన నుంచి వచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఆ సమాచారం మేరకే ఇప్పుడు అటు కాంతిరాణా టాటా ఐపీఎస్ని అలాగే విశాల్ గున్ని ఐపీఎస్ వీళ్ళిద్దరినీ కూడా విచారణకి రావాలి మే ఐదో తారీఖున అని చెప్పి సిఐడి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మరి ఏదైతే PSR Anjaneyulu విచారణలో ఇచ్చినటువంటి సమాచారం ఉంటుందో ఆ సమాచారంతో పాటుగా మరి ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మరికొన్ని కోణాల్లో కూడా పోలీసులు ఈ ఇద్దరు ఐపీఎస్లని కూడా విచారణ చేయబోతా ఉన్నారు. మరి వీళ్ళిద్దరూ విచారణకి సహకరించినటువంటి పరిస్థితులు ఏర్పడితే, మరి ఇప్పటికే విశాల్ గున్ని గారు అయితే కనుక కన్ఫెషన్ లెటర్ రాశారు, కానీ ఆ లెటర్ కూడా తప్పుడు లెటర్ అని చెప్పేసని PSR Anjaneyulu వాదిస్తున్నటువంటి క్రమంలో మరి ఈ ఇద్దరు అధికారులు మే ఐదో తారీఖున విచారణకి హాజరు అవుతారా హాజరు కారా అనేటువంటిది కూడా ఎంతో ప్రశ్నార్థకంగా మారినటువంటి తరుణంలో ఒకవేళ ఈ ఇద్దరు అధికారులు మరి మే ఐదో తారీఖు సిఐడి కార్యాలయానికి విచారణకు హాజరు కాకపోతే మాత్రం పోలీసులు వీళ్ళిద్దరినీ కూడా అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరు ఇప్పటికే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ముందస్తు బెయిల్ తెచ్చుకున్నప్పటికీ కూడా విచారణకి హాజరు అయినా అవ్వకపోయినా, ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే మరి తప్పించుకుంటా ఉన్నారు, నోటీసులు ఇచ్చినా కూడా స్పందించడం లేదు అనేటువంటి ఆ కోణంలో వాళ్ళని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంటుంది. లేదు విచారణకి హాజరైతే మరి చేసినటువంటి తప్పులే కదా, మరి ఒక మహిళని ఆవిడ కుటుంబ సభ్యుల్ని కూడా కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు అరెస్ట్ పేరుతోటి, ఒక మాఫియా లాగా. మరి ఈ వ్యవహారంలో ఇప్పటికే PSR Anjaneyulu అరెస్ట్ అయి ఉన్నారు. ఇంకో పక్కన Vishal గున్ని కన్ఫెషన్ లెటర్ రాసినా కూడా మరి విచారణలో వాళ్ళు ఎస్ నిజంగానే జత్వానీని PSR Anjaneyulu గారి ఆదేశాలతో మేము ఈ రకంగా ఆమెను అరెస్ట్ చేసి తీసుకొచ్చాం, ఇది ఇది అని చెప్పి పోలీసులు మరి జరిగినటువంటి తప్పుని ఒక లాజికల్ కన్క్లూజన్కి తెచ్చేటువంటి క్రమంలో వాళ్ళ విచారణలో గనక వాస్తవాలు ఒప్పుకుంటే మరి శిక్ష తగ్గితే తగ్గచ్చేమో, కానీ చేసినటువంటి తప్పుకి శిక్ష అయితే తప్పదు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే PSR Anjaneyulu గారి దెబ్బలో ఆయన దెబ్బకి మరొక ఇద్దరు ఐపీఎస్ అధికారులు బలి కాబోతా ఉన్నారు అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.